ఇప్పుడు మీ అమ్మగారు బయటకు వచ్చారా, దాంట్లో ఉన్నారా?
దీనికోసమే రాలేదండి. మా అమ్మ రాలేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరు రాలేదు.
ఇంకా క్రిస్టియన్ మతంలో ఉన్నారా? అందరికి ఇంకా క్రిస్టియన్ మతంలో ఉన్నారా?
అందరు ఉన్నారు.
సరే, మన జనరేషన్ గురించి మీరు ఫోకస్ చేయండి.
ఎప్పుడైతే ఈ క్వశ్చన్స్ రైజ్ చేశానో మా పాస్టర్ దగ్గర, అంటే ఆయన చెప్తున్నాడు మీ కూతురికి దురాత్మ పట్టింది.
ఎగ్జాక్ట్లీ, నేను అదే అందాం అనుకున్నా, మీరే చెప్పేశారు.
మా పాపకి నేను చర్చ్లోనే పెట్టించా తెలియక.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా గెలవాలి, నరేంద్ర మోడీ ఓడిపోవాలని చెప్పి ప్రార్థన చేసిన వల్ల కాదా?
చేశారు చాలా.
కానీ చివరికి ఏమైంది? అసలు ప్రతిపక్షం లేకుండా జగన్ ఓడిపోయాడు, ఏకగ్రీవంగా నరేంద్ర మోడీ గెలిచాడు. అంటే వీళ్ళ ప్రార్థన పరమ దరిద్రం.
క్రిస్టియానిటీలో ఉన్నప్పుడు ఎలా ఉండేదంటే దేవుడు నాకు కనిపిస్తాడు కనిపిస్తాడు నాతో మాట్లాడతాడు అని గంటలు గంటలు మోకరించేసి గంటలు గంటలు ప్రేయర్ చేసి అదొక పిచ్చిలో ఉండేదాన్నండి.
అయితే ఈ బుక్లెట్స్ మీకు పంపించా కదా, ఫస్ట్ మీ హస్బెండ్ మీరు కూర్చొని చదివి అర్థం చేసుకోండి. ఏమైనా బయటకు వస్తే
ఆయన చదువుకోడండి, లేదు వాళ్ళు చదువుకోరు, వాళ్ళు ఒక సీనియర్స్ లాగా మాట్లాడతారు.
చర్చికి వెళ్తారా? సండే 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 చర్చికి వెళ్తారా?
వెళ్తాడు వెళ్తాడు వెళ్తాడండి
ఇవాళ సండే, ఇప్పుడు కూడా వెళ్ళాడా?
వెళ్తాడండి. ఆయన ఒక పాస్టర్ అండి,
మీ హస్బెండ్ పాస్టరా?
పాస్టర్
ఓ my God, me husband పాస్టరా?
పాస్టరే ఒక టూ ఇయర్స్ నుండి చేస్తున్నాడు.
మరి అతను మీ పిల్లల్ని మార్చట్లేదా? నా పిల్లలు చర్చికి రావాలి ఇలా ఇలా అని చెప్పేసి అలా మార్చేది.
లేదండి, లేదు, I'm strong women,
okay.
నేను చాలా స్ట్రాంగ్. అతను అతను ఊరి మీద పడి మనుషులు మార్చేంత పవర్ఫుల్ అయితే నేను ఇంట్లోనే ఉండి నా పిల్లల్ని మారనివ్వకుండా ఉంచేంత పవర్ఫుల్.
ఓకే.
లేదు, పిల్లలు అస్సలు ఆయన ఐడియాలజీ వినరు. ఆ పిల్లలకి కూడా మ్యాక్సిమం అర్థమైపోయింది, వాళ్ళైతే అసలు వినరు. నేను వెళ్ళనివ్వట్లేదు అందులోకి.
Hello, good morning అండి.
Hi, good morning.
ఇప్పుడు చెప్పండి, మీరు హిందుత్వంలో పుట్టినటువంటి మీరు అంటే ఈ క్రిస్టియన్లోకి మీరు ఎట్లా వెళ్ళారు?
క్రిస్టియన్లోకి అంటే మా ఫ్రెండ్స్ ద్వారా నైట్ చిన్నప్పుడే వెళ్ళాను.
చిన్నప్పుడే?
మనకి సిక్స్ ఇయర్స్ ఆ టైంలో ఫ్రెండ్స్ వెళ్తుండే ఫ్రెండ్స్ వెళ్తుంటే మనకు కూడా అంతగా నాలెడ్జ్ లేకపోయి నేను కూడా వెళ్ళాను.
ఓకే.
చర్చ్కి రా అని తీసుకెళ్లారు, నేను కూడా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అలా అలా ఉండడం, ఈ సండే స్కూల్కి వెళ్ళడము, సండే స్కూల్లో ఇది అద్భుతాలు చేశారు అని చెప్పేసి ఆ నీళ్లను ద్రాక్షారసంగా మార్చారు. తర్వాత సాల్మన్ని నీకేం కావాలి, యా ఇది కూడా నీళ్ళ మీద నడిచాడు.
నీళ్ళ మీద నడిచాడు.
ఇంకొకటి సాల్మన్ని నీకేం కావాలి అది దేవుడు కల్లో అడిగినప్పుడు, దేవుడు కాదు ఆ బైబిల్ ప్రేతాత్మ, అతను నీకేం కావాలి అని అడిగినప్పుడు
పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అంటారు.
అది పరిశుద్ధాత్మ ఎలా అవుతుందండి?
పరిశుద్ధాత్మ కాదు, ప్రేతాత్మ.
పరిశుద్ధ ప్రేతాత్మనా?
ఓకే, మీరు పరిశుద్ధాత్మ అనుకోండి, నేను మాత్రం ప్రేతాత్మ.
ఓకే. ఓకే. ఓకే.
పరిశుద్ధ అనే వర్డే మీరు దానికి చెయ్యొద్దు ప్లీజ్.
సరేనండి. చెప్పండి.
సో వాళ్ళు అడిగినప్పుడు నాకు జ్ఞానం కావాలి అని అన్నాడంట శాల్మోన్, అది ఆ స్టోరీస్ ఇవన్నీ చెప్పడము.
హ్మ్.
చిన్నప్పుడు ఏంటంటే మనము జ్ఞానం ఉండదు.
హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు మనకి ఏదైతే చెప్తారో అదే మనం ఫాలో అయ్యేవాళ్ళం కదా.
అవును.
అలా మెల్లగా ఇంటికి వచ్చేసి మా మమ్మీని ఇబ్బంది పెట్టడము, నువ్వు కూడా రా చర్చ్కి అని అలా చేయడము.
హ్మ్.
తర్వాత మమ్మీ కంప్లీట్గా మనల్ని వదిలేసింది.
హ్మ్.
ఇక మన మీద ఏదో ప్రేమ ఉంటుంది కదా, అమ్మాయిలు అంటే ఎలా అయినా పేరెంట్స్కి ప్రేమ ఉంటుంది.
హ్మ్.
సరే వెళ్ళనివ్వు అని చెప్పేసి వాళ్ళు కూడా వదిలేసేయడము, నేను వెళ్ళడము అలా జరిగింది.
హ్మ్.
తర్వాత ఇంకా ఈ కొంచెం సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత approximately eleven to thirteen years ఆ టైంలో కొంచెం అర్థమయ్యేది.
హ్మ్. ఓకే. అంటే మీరు చిన్నప్పుడే మీరు బయటకొచ్చేసారన్నమాట.
ఇంకోటి ఈ పాస్టర్స్ చిన్నప్పుడే బయటకు వచ్చాను.
మీరు చిన్నప్పుడు పదమూడు, పద్నాలుగు ఏళ్ళు. హుహు. ఇప్పుడు
చెప్పాను కదా సిక్స్ ఇయర్స్ టైంలో మనం వెళ్ళినామంటే సిక్స్ ఇయర్స్ అమ్మ పిల్లలు ఎంత జిద్దుతో ఉంటారు, నాకు తెలిసిందే కరెక్ట్, నేను ఇదే ఫాలో అవుతా, అదొక మెంటాలిటీలో ఉంటాం మనం,
అవును. ఓకే. హ్మ్.
న్యాచురలే కదా. ఆ తర్వాత ఏంటంటే ఈ పాస్టర్స్ ఏదైతే చెప్తారంటే ఈ ముక్కోటి దేవతలు ఏదో ఉన్నారు కదా, అవన్నీ అంట లూసిఫర్ని పరలోకం నుంచి దేవుడు కింద అంటే వాళ్ళ దేవుడు కింద పడేసినప్పుడు ఓం అనే శబ్దంతో పైకి వచ్చి ఇన్ని దేవతలు ఏర్పడాయంట అలా చెప్పేవారు.
అవును. అవును.
ఇంకా వీళ్ళందరూ దేవుళ్ళు కాదంట, ఆ వీళ్ళందరూ పెద్ద పెద్ద నాలుక వేసుకుని పెద్ద పెద్ద తల్లి తండ్రి కలవడం వల్ల మనం పుట్టాం కాబట్టి అది పాపం అంట, జన్మంలో పాపం అంట.
హ్మ్. ఎంత అంతా అది అవును. వాళ్ళు అదే అంటారు. వాళ్ళు హ్మ్.
ఇంకోటి నాకు తెలిసిన ఒక ఆవిడ సైకియాట్రిక్ పేషెంట్ అయిపోయింది ఈ క్రిస్టియానిటీ వల్ల.
ఓకే.
ఆవిడ వాళ్ళ అన్నయ్య నాకు చెప్తున్నాడు, అంటే నా ఫ్యామిలీ ఫ్రెండ్ అతను, ఆయన ఏం చెప్తున్నాడంటే ఈ క్రిస్టియానిటీ వల్ల ఏమైంది, వాళ్ళు ఎలా చెప్తారంటే నువ్వు పుట్టంగానే పాపివి, నీ జన్మనే పాపము, అంటే నువ్వు పాపివి, నువ్వు దేనికి పనికిరావు అనేది వీళ్ళకు రుద్ది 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 మా చెల్లి ఇలా అయిపోయిందని చెప్పేసి బాధపడ్డాడు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఒక పాయింటే కదా. నేను పాపిని నేను పాపిని నన్ను క్షమించు, ఎప్పుడు చూసినా అవి ఏంటి పాపం అండి, దేనికి పాపము?
పాపమే వాళ్ళది. ఎప్
మన కర్మ అంతే, ఈ టైంలో మనకి ఇలా జరగాలి, మనం ఇలా చెయ్యాలి, ఇలా రియాక్ట్ అవ్వాలని రాసి పెట్టింది అంతే కదా.
హ్మ్.
దానికి ఎందుకని చెప్పేసి ఇంత చేసి సైకాట్రిక్ పేషెంట్స్ లాగా తయారు చేస్తున్నారు. ఈవెన్ my నేను మా పేరెంట్స్కి చెప్పాలనుకున్నప్పుడు కూడా they are not responding well.
హ్మ్.
వాళ్ళు ఒకటే చెప్తారు, ఆ నేను చచ్చిపోయినా సరే నేను ఇందులోనే ఉంటా, నాకేం చెప్పొద్దు నువ్వు, చావైనా బ్రతికైనా దీనికోసమే.
ఇప్పుడు మీ అమ్మగారు బయటకు వచ్చారా, దాంట్లో ఉన్నారా?
రాలేదండి మా అమ్మ రాలేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరు రాలేదు.
ఇంకా క్రిస్టియన్ మతంలోనే ఉన్నారా? అందరికి ఇంకా క్రిస్టియన్ మతంలో ఉన్నారా?
అందరు ఉన్నారు.
సరే, మన జనరేషన్ గురించి మీరు ఫోకస్ చేయండి. ఇప్పుడు మీ పేరెంట్స్ అయినా మా పేరెంట్స్ అయినా దీంట్లోంచి బయటకు రావడం కష్టము. వాళ్ళు అలాగ వదిలేయండి, వాళ్ళు అలాగే ఉంటే సంతోషమేమో, అలాగ వదిలేయండి. ఇప్పుడు మీ మీరు మొత్తము మీ జనరేషన్, మన జనరేషన్ ఉన్న వాళ్ళందరికీ నేను రాసిన బుక్లెట్ ఇవ్వండి.
యా అవును
ఎందుకంటే ఇప్పుడు పుట్టబోయే ఈ జనరేషన్ యువత మన భారతదేశంలో ఎవరైనా కానీ ఆలోచించి ప్రశ్నించే గుణం వాళ్ళ రక్తంలోనే ఉంటుంది, డిఎన్ఏలోనే ఉంటుంది.
అవును.
వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు
నేను ఎప్పుడైనా ఎప్పుడైతే ఈ క్వశ్చన్స్ రైజ్ చేశానో మా పాస్టర్ దగ్గర, అంటే ఆయన చెప్తున్నాడు మీ కూతురికి దురాత్మ పట్టింది.
ఎగ్జాక్ట్లీ నేను అదే అందాం అనుకున్నా, మీరే చెప్పేశారు.
నాకు దురాత్మ పట్టడం ఏంటండి, చదువుకుంటున్నాను, డౌట్స్ వస్తున్నాయి, దురాత్మ పట్టింది ఏంటి దురాత్మ? మా పేరెంట్స్ దగ్గర నన్ను ఎంత డౌన్ చేశారంటే అంత డౌన్ చేశారు.
ఇప్పుడు మీ పాస్టర్ని ఇంటికా ఇంటికాడికి వస్తున్నాడా లే మీరు ఏమన్నా వస్తున్నారా?
వస్తారు వస్తారు. అతను వచ్చినప్పుడు నేను కలవనండి.
కలవడం కాదండి, ఇప్పుడు పాస్టర్ని మీరు ఎలా ఇంటికి పిలుచుకొని వస్తున్నాడు? వాడు పెద్ద దరిద్రుడు కదా, తెలిసి కూడా మీరు ఎట్లా ఇంటికి పిలుచుకొని వస్తున్నారు?
ఇండ్లంటే నా ఇంటికి కాదు, మా పేరెంట్స్ ఇంటికి. నాకు మ్యారేజ్ అయిపోయింది, నాకు పిల్లలు, సో మేము హైదరాబాద్లో ఉంటున్నాము. నేను కంప్లీట్గా వాళ్ళని అవాయిడ్ చేశాను.
ఓకే, ఎక్కడ మీరు హైదరాబాద్లో ఉండేది?
బట్ ఇక్కడ పాస్టర్ మా ఇంటికి వస్తే మేము కింద కూర్చోవాలండి.
ఎందుకు ఎందుకు కింద కూర్చోవాలి?
వాళ్ళు దేవుళ్ళు అంట, దేవు దైవజనులు అంట, వాళ్ళలో దేవుడు ఎప్పటికీ ఉంటాడంట, పరిశుద్ధాత్మ అనేది ఏదో ఉంటదంట ఆత్మ. సో మనము వాళ్ళ ముందు మనం కుర్చీలో కానీ అలా కూర్చోకూడదంట,
ఓకే. ఉమ్.
వాళ్ళ కిందే కూర్చునే వాళ్ళం.
ఉమ్.
ఓకే, నేను ఇప్పుడు కులాల కోసం మాట్లాడట్లేదు, కానీ we are from general category.
Okay.
కానీ జనరల్ కేటగిరీకి ఎలా ఉంటుందంటే మారుమూల ప్రాంతాలలో కొంచెం మంచి హై లాగా చూస్తారు. మనల్ని చూసి వేరే కులం వాళ్ళు లేచి నిలబడ్డము, మనల్ని అంతో ఇంత రెస్పెక్ట్ ఇస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ మనం వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోవాలి, లిటరల్లీ వాళ్ళ కాళ్ళ దగ్గరే కూర్చోవాలి, లేకపోతే మా పేరెంట్స్ ఊరుకోరు.
ఉమ్.
పాస్టరు అలా కూర్చోవాలి. ఒకవేళ మనం పొరపాటున వాళ్ళ ముందు చైర్ మీద కూర్చున్నామా, నెక్స్ట్ వీక్ పాస్టరు ఈ వాక్యం చెప్పే టైంలో దేవుడి సేవకులు అంటే అలుసు, ఏం అనలేరనా, కానీ దేవుడు మీ మీదకి ఉగ్రతను తీసుకొని వస్తాడు,
ఉమ్. ఉమ్.
పాస్టర్స్ ముందు చైర్లో కూర్చోకూడదు, కాలు మీద కాలేసుకొని కూర్చోకూడదు, ఇవన్నీ చెప్తారండి.
ఉమ్. ఓకే.
మనకి ఎట్లా గిల్టీ ఫీలింగ్ అంటే అట్లా క్రియేట్ చేస్తారు.
హ్మ్.
ఇంకొకటి ఈ ఫేక్ సాక్ష్యాలన్నీ చెప్తా ఉంటారు. కళ్ళు మూసుకుంటే తెల్లగా వస్త్రాలు కనపడ్డాయంట, పావురం కనపడ్డాయంట, ఇంకా వాళ్ళు చేసే చర్చ్ లో పైనుంచి దేవదూతలు దిగొచ్చాయంట,
హ్మ్.
ఇవన్నీ చెప్పడము. ఇంకొకటి ఏంటి, సువాసన వచ్చింది అని చెప్తారు, ఏదో మంచి స్మెల్ వచ్చిందంట.
హ్మ్.
అంతెందుకు నేను ఎవ్రీ వీక్ సెంటు కొట్టుకొని వెళ్తాను అప్పట్లో, మన మన పర్ఫ్యూమే కదా, కానీ సాక్ష్యాలు సువాసన వచ్చింది సువాసన వచ్చింది.
ఓకే. అవును.
నేను ఏ టైంలో అయితే మనుషుల్ని క్రాస్ చేసి వెళ్తానో, అంటే ప్రేయర్ చేసే టైంలో మనం వాటర్ కోసం వాష్రూమ్ కోసం బయటకు వెళ్తాం కదా, బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కరెక్ట్గా అదే తీసుకెళ్ళి వీళ్ళు చెప్పేటోళ్ళు.
అవును.
తెలియదు కదా ఈ లేడీస్కి, ఫిఫ్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి ఏం తెలుసు.
హ్మ్. అవును.
వీళ్ళు ఏంటంటే దేవుడు ఆత్మలో ఆ కళలో ఈ దర్శనాలలో వెలుగుగా పావురంగా ఇలా కనిపిస్తాడు, ఇవన్నీ చెప్తారండి.
హ్మ్. ఓకే.
సువాసనగా వస్తాడు, సువాసనగా వెదజల్లుతాడు. సో వీళ్ళు ఏంటంటే వెళ్ళి అవే సాక్ష్యాలు చెప్పేవాళ్ళు. నేను వచ్చి ఇది మా మమ్మీని క్వశ్చన్ చేసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఓకే, నేను కాల్ మాట్లాడుతున్నాను. మా బాబకి నేను చర్చ్లోనే పెట్టిస్తా తెలియక. సో వాళ్ళు సో ఇంకా సరే తప్పదు కదా అని చెప్పేసి ఈ బర్త్ సర్టిఫికేట్ లో రాయించ రాయించేటప్పుడు మేము రెడ్డీస్.
అవును. ఓకే.
సో నేను అప్పుడే క్రిస్టియనిటీ వదలలేదు, ఇంత రెవల్యూషన్ అనేది రాలేదు.
ఆ! హ్మ్.
కానీ నేను అప్పుడు ఆలోచించా ఏంటంటే మా పాపకి ఏ కులంలో పుట్టింది, హిందూయిజంలో పుట్టిందా లేదా అనేది తెలియాలి కదా.
హ్మ్.
ఇప్పుడు వచ్చే జనరేషన్స్ లో అసలు ఈ హిందూయిజం కానీ ఈ రిలీజన్స్ అన్ని మర్చిపోతారు.
అవును.
సో అందుకని చెప్పేసి నేను సర్టిఫికేట్ లో అది అది పెట్టించిన తర్వాత మా పాస్టర్ ఫుల్ క్లాస్ టీచర్ మాకు, ఎందుకు రెడ్డి అని పిలిపించావు, చింత చచ్చినా పులుపు చావలేదు నీకు అది అని చెప్పేసి క్లాస్ టీచర్.
హుహు. హ్మ్.
బట్ నేనేంటంటే ఇండిపెండెంట్ జాబ్ కదా, మనం అంత లెక్క చేయం, ఆ లోపల లెక్క చేయం, బయటకేమో సరే సరే వీళ్ళని ఏంటి అయ్యగారు అని పిలవాలి, అమ్మగారు అని పిలవాలి మనం,
హ్మ్. హుహు.
వాళ్ళ సర్వెంట్స్ మేము.
హ్మ్.
మా మమ్మీ వాళ్ళు కూడా ప్రెషర్ చేసేవాళ్ళు. నేను చాలా సార్లు అనుకున్నా ఎందుకు ఈ క్రిస్టియానిటీలోకి వచ్చినా నేను ఆ టైంలోనే అనుకున్నా బాగా.
హ్మ్.
ఆ టైంలో నేను చాలా అంటే చాలా సఫర్ చేశారండి. మనం ఏదైనా క్వశ్చన్ చేస్తే ఈ దురాత్మ పట్టింది, దయ్యం పట్టింది, అసలు ఏంది ఇదంతా, మనం చదువుకునే పిల్లలము, చదువు మీద కాన్సన్ట్రేట్ చెయ్యి అని చెప్పాలి.
ఆ!
కానీ ఈ చర్చ్ మీద అవి ఇది పిల్లల పేరెంట్స్కి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అండి, మన పేరెంట్స్ ఫెయిల్యూర్ ఇదంతా.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీ పిల్లలు చర్చికెళ్తున్నారా? చర్చి మానేసారా? మీ పిల్లలని?
లేదు, నేను మా పిల్లల్ని నేను చర్చ్ పంపించట్లేదు, నేను కూడా వెళ్ళట్లేదు.
హ్మ్.
అంటే మీరు ఎప్పటి
వాళ్ళకి చెప్పేశారు. నేను వాళ్ళకి కొంచెం ఏజ్ వస్తుంది కదా, ఒక నైన్ టు నైన్ ఇయర్స్ నేను ఏదో ఏ ఏజ్లో అయితే మారానో సో ఆ ఏజ్కి నేను కంప్లీట్గా చెప్పాలనుకుంటున్నా, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రస్తుతానికైతే ఈ చర్చ్ కానీ ఈ చర్చ్కి సంబంధించిన వాళ్ళు ఎవరున్నా వాళ్ళతో నేను మా పిల్లల్ని కాంటాక్ట్ అవ్వకుండా చూసుకుంటున్నా.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆ వైరస్ వీళ్ళకి సోకితే ఇంకా కష్టం కదా.
అసలు అదే కదా! క్రైస్తవుల స్నేహితులతో కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. మామూలుగా చర్చికెళ్ళినా ఏదైనా ఎళ్ళినా వెంటనే కొట్టండి. మనం ఎళ్ళొచ్చా? మనం నమ్ముతున్న దైవం ఏంటి? అసలు ఎందుకెళ్తున్నావు చర్చికి? వెళ్ళడం తప్పు కదా! అని చెప్పేసి ఇప్పుడు ఇలా చెప్పడానికి ట్రై చేయండి. మాక్సిమము పాస్టర్ ఇంటికొచ్చినాడంటే అసలు అది పెద్ద దరిద్రం చుట్టుకున్నట్టే. అక్కడ ఎమ్మటే పసుపు నీళ్ళు చల్లండి. పసుపు పాస్టర్ పోయిన వాడికి ఎంత సిగ్గు, శరం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఇవన్నీ ఏమీ లేనివాడు పాస్టర్ ఫస్ట్.
అవును
వాడు వచ్చినాడంటే అక్కడ ఎమ్మటే పసుపు నీళ్ళు చల్లండి. పసుపు నీళ్ళు చల్లితే కాస్తన్నా మంచి ఏదైనా జరుగుతుందేమో కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా గెలవాలి, నరేంద్ర మోడీ ఓడిపోవాలని చెప్పి ప్రార్థనలు చేసిన వాళ్ళ కాదా?
చేశారు చాలా.
కానీ చివరికి ఏమైంది? అసలు ప్రతిపక్షం లేకుండా జగన్ ఓడిపోయాడు, ఏకగ్రీవంగా నరేంద్ర మోడీ గెలిచాడు. అంటే వీళ్ళ ప్రార్థన పరమ దరిద్రం. ఈ పాస్టర్ చేసే కొంతమంది ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ చేశారు, నరేంద్ర మోడీ ఓడిపోవాలి, యోగి ఓడిపోవాలి, కాంగ్రెస్ రావాలని చెప్పేసి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ప్రతి సంకర జాతి పాస్టర్లు ప్రార్థన చేసిన వాళ్ళు. ఎందుకంటే ఇలా ప్రార్థన దరిద్రం కాబట్టి, ఇలా ప్రార్థన వీళ్ళ దేవుడు ఆలకించలేదు కాబట్టి అసలు వీళ్ళు ఎంత దరిద్రులో ఈ ఒక్కటి దాంతో అర్థమైపోతుంది. ఒకరు ఇద్దరు కాదు.
ఉంటే కదా దేవుడు ఆలకించడానికి. ఈ పాస్టర్స్ కి నెల నెల జీతాల్లాగా గవర్నమెంట్ డబ్బులు వేసి మేపుతున్నారు, వాళ్ళు ఇంకా ఎందుకు తగ్గుతారు?
ఆ? ఉమ్. అవును అవును
తగ్గరు కదా, దాడులు అనేది ఉంటూనే ఉంటాయి కదా.
అవును ఉంటాయి.
వాళ్ళు అంటే రాళ్ళతో కొట్టి లేదా కత్తులతో పొడి చేయట్లేదు pastors, they are doing internal.
um. Um.
వాళ్ళు చేసే గాయాలన్నీ ఇంటర్నల్, అంటే ఫ్యామిలీస్ ని డైరెక్ట్ టార్గెట్ కదా.
అవును.
ఇప్పుడు వాళ్ళ వల్ల మా పేరెంట్స్ ఆ టైంలో నా చిన్న వయసు టైంలో నేను క్వశ్చన్ చేసినప్పుడు నీకు దయ్యం పట్టింది అంటాము, అదంటాము. ఈవెన్
ఉమ్. అందుకే చెప్పాను కదా వాళ్ళని ఇంటికి రానివ్వకుండా పాస్టర్.
ఈవెన్ హెడ్ ఏక్ వస్తుందండి, హెడ్ ఏక్ వచ్చేది ఆ ఎండకి మనము చర్చ్కి వెళ్ళేసి వస్తాం కదా, కరెక్ట్గా ఎండ టయానికి మూడు గంటలకి ఆపేస్తారు, రెండు గంటలకి అలా.
ఉమ్. ఉమ్.
ఆ టైంలో మనం ఇంటికి వచ్చేసరికి మనం జర్నీ చేసి three three kilometres ten K M మనం జర్నీ చేసి ఇంటికి వస్తే హెడ్ఏక్ రాదా? ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ లేదా ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకైనా సరే ఆ ఎండలో.
అవును. ఉమ్.
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే సరిగ్గా ప్రేయర్ చేస్తలేదు అందుకే దురాత్మ సైతాను ప్రయోగం చేస్తుంది మీ పిల్లల మీద, అందుకని ఇలా హెడ్ఏక్ వస్తుంది అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళేమో అదే నమ్మేసుకుని ప్రేయర్ చేస్తారు కానీ హాస్పిటల్స్ తీసుకెళ్ళరు.
అవును.
మీరు ఒక రెవల్యూషన్ తీసుకురావాలి ఈ మన గవర్నమెంట్.
హ్మ్. మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు ఇవి Ex-Christian వీడియోలు, ఇవి shiva shakti వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
నేను ఒక వన్ ఇయర్ నుండి చూస్తున్నానండి,
ఓకే. హ్మ్.
వన్ ఇయర్ నుండి చూస్తున్నాను. ఆ తర్వాత మా పాస్టర్స్ ని కూడా నేను క్వశ్చన్ చేశాను. ఈ కరుణాకర్ గారి వీడియోస్, మీ వీడియోస్ లో మీరైతే క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారో ఆ క్వశ్చన్స్ నేను రైజ్ చేసినప్పుడు వాళ్ళు బాగా అంటే బాగా అన్నేసారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా జీవితం నాశనం అవుతుంది అని చెప్పేసి బాగా అన్నారు. నా పిల్లలు అనుభవిస్తారు, నా ఫ్యామిలీ లైఫ్ పోతుంది అని చెప్పేసి చాలా అంటే చాలా అనేసారండి.
హ్మ్.
ఇంకొకటి నేను బాగా భయపడ్డాను. ఏ ఏం ఎందుకు భయపడ్డానంటే ఈ ఈ క్రిస్టియన్ దేవుడిని ఏదైతే వదిలేస్తే మనకంతా చెడు జరుగుతుంది అని బైబిల్లో చాలా దగ్గర ఉంది. నేను దానికి చాలా భయపడ్డానండి, చాలా అంటే చాలా భయపడ్డాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు కూడా అప్పుడప్పుడు భయం వేసిద్ది. బట్ ఎనీహో నేను కొంచెం తెలుసుకున్నాను కదా హిందూ గాడ్స్ కోసం.
హ్మ్.
సో దాన్ని తెలుసుకున్న తర్వాత లేదు మన కర్మనే మనకు రిటర్న్ అవుతుంది.
హ్మ్.
ఇంకో కొన్ని కొన్ని అలా చూస్తున్నాను. ఆ క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళకే అన్ని బాధలు వస్తాయండి.
హ్మ్.
అందులో ఉన్నప్పుడు వన్ ఇయర్ బ్యాక్ వరకు నాకు ఎప్పుడు ఏది ఏదో ఒకటి జరిగినా కూడా సైతాన్ గాడు నీకు ఇలా చేస్తున్నాడని పాస్టర్ చెప్పడము అట్లా చేస్తుండే.
మరి.
ఆ ఎప్పుడైతే నేను అది వదిలేశానో నేను చాలా ప్రశాంతంగా ఉన్నా.
హ్మ్.
నాకు ఫ్యామిలీ లైఫ్ బాగుంది, అన్ని బాగున్నాయి.
ఓకే. హ్మ్.
అందులో ఉన్నప్పుడే నాకు ప్రాబ్లమ్స్ వచ్చేవి. నాకు హెడేక్ రావడము, నడుముల నొప్పులు రావడము, అవి ఇవి ఫ్రస్ట్రేషన్.
హ్మ్.
అప్పుడు ఇది కంపల్సరీ మీరు పబ్లిష్ చేయండి ఇప్పుడు నేను మాట్లాడే మాట. క్రిస్టియానిటీలో ఉన్నప్పుడు ఎలా ఉండేదంటే దేవుడు నాకు కనిపిస్తాడు కనిపిస్తాడు నాతో మాట్లాడతాడు అని గంటలు గంటలు మోకరించి చేసి గంటలు గంటలు ప్రేయర్ చేసి అదొక పిచ్చిలో ఉండేదాన్నండి.
హ్మ్.
పిచ్చి దానిలాగా దేవుడు నాతో మాట్లాడతాడు, మాట్లాడాలి, నా ఫ్యామిలీ లైఫ్ కోసం ఇలా మాట్లాడతాడు, అలా మాట్లాడతాడు, ఇంకా నాకు ఇది చేస్తాడు అది చేస్తాడు అని గంటలు గంటలు అందులోనే ఫ్యామిలీకి దూరంగా ఉండడం. మనకుండే కాసేపు టైంలో కూడా హస్బెండ్కి పిల్లలకి టైం ఇవ్వకుండా ఇంకా ఐసోలేషన్ అయిపోయి ఒక రూమ్లోకి వెళ్ళిపోయి ఏడవడం అండి. ఎందుకో తెలియదు, అలా ఏడ్చేసి ప్రేయర్ చేయని చెప్పేవాళ్ళు కదా. ఏడ్చి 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 అలా ఒక పిచ్చిదాని లాగా ఉండేవాళ్ళం మేము.
హ్మ్.
ఇప్పుడు నేను బయటకు వచ్చిన తర్వాత నాకు అర్థమయ్యేది, ఇంత పిచ్చిగా చేశారా వాళ్ళు మనల్ని, మన పేరెంట్స్ ఎందుకు మనకు చిన్నప్పుడే గైడ్ చేయలేదు, వాళ్ళు ఎలా మోసపోయారు, వాళ్ళు మాయలో పడింది కాక మన లైఫ్ కూడా మాయ చేశారు.
హ్మ్.
నా థర్టీ ఇయర్స్ టైం వేస్ట్ అయ్యింది క్రిస్టియానిటీలో.
హ్మ్.
ఇంకా మీరు చూడండి, థర్టీ ఇయర్స్ నేను ఎంజాయ్ చేయలేదు. మా ఫ్రెండ్స్తో మూవీస్కి వెళ్ళేదాన్ని కాదు, పూజలు చేసేది వాళ్ళు కాదు, బొట్టు పెట్టుకొని ఇవ్వరు, పూలు పెట్టుకొని ఇవ్వరు, కొంచెం గాజులు వేసుకొని ఇవ్వరు, అలంకరించుకొని ఇవ్వరు.
హ్మ్.
అట్లీస్ట్ పౌడర్ కూడా వేసుకొని ఇవ్వరండి. అవన్నీ వేసుకుంటే చర్చ్లో ఫాదర్, ఆయన పాస్టర్ చెప్పేవాడు, మీ పిల్లలు ఆకర్షించబడుతున్నారు, మీ పిల్లలు ఆకర్షిస్తున్నారు, మీ పిల్లలకి ఎవరో బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, అలా చాలా చెప్పి మా పేరెంట్స్ మనసులో అనుమానాలు క్రియేట్ చేశారు.
హ్మ్.
మా పేరెంట్స్ అనవసరంగా మమ్మల్ని కొట్టేవారు, అంటే పౌడర్ రాసుకున్నందుకు.
హ్మ్.
హెడ్ బాత్ కూడా చేయించేవారు కాదు.
హ్మ్.
తల స్నానం కూడా కాలేజ్ టైమ్స్కి, స్కూల్ టైమ్స్కి ఈ సిక్స్ డేస్ చేయనివ్వరు.
హ్మ్.
ఎందుకంటే అక్కడంతా మేము
ఓకే.
అనవసరంగా దెబ్బలు తినిపించేవారు.
హ్మ్.
ఇవన్నీ కలహాలన్నీ సృష్టిస్తారండి వీళ్ళు. ఇంకా మన ఫ్యామిలీలో ఏది జరిగినా ఫస్ట్ పాస్టర్కి తెలియాలి తెలుసా.
హ్మ్.
మనం తుమ్మినా దగ్గినా మన ఫ్యామిలీ ఇష్యూస్ ప్రతి ఒక్కటి పాస్టర్కి తెలియాలి. ఇంకొకటి మా పేరెంట్స్ వెళ్ళి మా పాస్టర్ గారు మా పాప ఇలా మాట్లాడుతుంది అలా మాట్లాడుతుంది అని వీళ్ళు వెళ్ళి మా మీద కంప్లైంట్స్ ఇస్తారు. పాస్టర్ ఎవరు మమ్మల్ని మాకు డైరెక్ట్ చేయడానికి, డైరెక్షన్ ఇవ్వడానికి ఇలా ఉండాలి. పేరెంట్స్ మాట కదా మేము వినాలి. పేరెంట్స్ అంటే చాలా మూర్ఖంగా ఉన్నారండి.
హ్మ్.
మా పేరెంట్స్ వల్లనే మా లైఫ్ వేస్ట్ అయిపోయింది, మా థర్టీ ఇయర్స్ వేస్ట్ అయిపోయింది. మేము చాలా కోల్పోయినాం.
ఓకే.
నా యవ్వనాన్ని నేను చాలా కోల్పోయాను.
హ్మ్.
మన యవ్వనం మనం ఏ విధంగా యూజ్ చేయాలి అనేది నా యవ్వనం పోయింది. ఇప్పటి నుండి నా పిల్లలకైనా అలా అవ్వద్దని నేను ట్రై చేస్తున్నాను. ఇంకా నా ఊరికి కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తున్నా.
హ్మ్. మీరు చేసుకుంది క్రిస్టియన్ మ్యారేజా?
చాలా అంటే చాలా దారుణం.
హిందూ మ్యారేజా?
క్రిస్టియన్ మ్యారేజ్ చేశారు,
మీరు క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకున్నారా? ఇప్పుడు మీ హస్బెండ్
అలాగే చేస్తున్నా. చెప్పాను కదా, ఒక పిచ్చిలో ఉండే వాళ్ళము.
ఓకే.
మా హస్బెండ్ కూడా క్రిస్టియనే కావాలని చెప్పేసి వెతికి వెతికి సేమ్ క్యాస్ట్ లో అదే అతనికి చేశారు.
ఇప్పుడు మీ హస్బెండ్ హిందువుగా మారిండా? మారలేదా?
క్రిస్టియన్ ఉన్నారండి
మీ హస్బెండ్ కూడా ఇంకా ఇప్పుడు క్రిస్టియన్ గానే కొనసాగుతున్నారా?
మొత్తం ఫ్యామిలీ మొత్తం క్రిస్టియన్ గానే ఉన్నారు. నేను, నా పిల్లలు. నేను ఒక స్టెప్ తీసుకున్నా, లేదు మీరు చెప్పింది నేను అసలు వినను, నా పిల్లలకి నేను ఇదే నేర్పిస్తాను అని చెప్పేసి.
ఓకే. అంటే ఇప్పుడు మీ హస్బెండ్ మార్చుకోలేరా? ఆయన యేసు దేవుడుగా. అయితే ఈ బుక్‌లెట్స్ మీకు పంపించా కదా! ఫస్ట్ మీ హస్బెండ్ మీరు కూర్చొని చదివి అర్థం చేసుకోండి. ఏమన్నా బయటకు వస్తే
ఆయన చదువుకోడండి. లేదు, వాళ్ళు చదువుకోరు. వాళ్ళు ఒక సీనియర్స్ లాగా మాట్లాడతారు.
చర్చికెళ్తారా సండే సండే? సండే సండే చర్చికెళ్తారా?
వెళ్తారు వెళ్తారు వెళ్తాడండి
ఆ? ఇవాళ సండే ఇప్పుడు కూడా వెళ్ళలేదా?
వెళ్తాడండి. ఆయన ఒక పాస్టర్ అండి.
మీ హస్బెండ్ పాస్టరా?
Pastor
oh my God! Me husband పాస్టరా?
పాస్టరే
ఆహా!
ఒక టూ ఇయర్స్ నుండి చేస్తున్నాడు.
అయ్యో! ఎంతమంది వస్తారు విశ్వాసులు?
నాకు తెలియదండి, నేను తెలుసుకోవట్లేదు. లిటరల్లీ నేను అతనితో ఈ విషయాలు ఏది మాట్లాడను, తెలుసుకోదలుచుకోలేదు.
హ్మ్. ఓకే. ఆహా!
పాస్టరే
నేను ఇంకా ఎవరెవరో నేను ఇంకా అనుకోలేదు అసలు మీ హస్బెండే పాస్టర్ అని చెప్పి నేను అసలు అనుకోనే లేదు.
పాస్టరే అండి. ఆయన స్టోరీ చెప్తే ఇంకా పెద్దది. అతనికి పని చేయడం రాదు, చదువు లేదు, డిగ్రీ చేశారని చెప్పారు, కంపెనీలో జాబ్ చేస్తున్నారని చెప్పారు. అలా పెళ్లి చేశారు, కానీ ఏది లేదు, పని చేయడం చేత కాదు. తర్వాత ఈ ఫీల్డ్ యూజ్ చేసుకున్నాడు. మరి అతను ఎంత సంపాదించేది ఏంటి నాకు అస్సలు తెలియదు. నేను కూడా ఒక ఎంప్లాయీ, ప్రైవేట్ ఎంప్లాయీ. సో ఆయన తెచ్చింది నేను ఒక్క రూపాయి కూడా కలిసే ఉన్నా కూడా కలిసే ఉన్నా కూడా అతను తెచ్చిన వన్ రూపీ కూడా నేను ఇంటి మీద ఇన్వెస్ట్ చేయట్లేదు.
మీరు కలిసే కదా ఉండేది. కలిసే కలిసే కదా ఉండే ఆహా! ఎందుకు జనాలు మోసం చేసి తీసుకొస్తున్నాడు వద్దనుకుంటున్నారా?
అవును, ఆ డబ్బు నాకు వద్దు.
మరి అలాంటప్పుడు అండర్‌స్టాండింగ్ ఎలా ఉంటుంది ఇంట్లో?
అండర్స్టాండింగ్ అంటే అంతే అండి, ఆయన ఆయన లోకంలో ఉంటాడు. వాళ్ళ దేవుడు చెప్పిండు కదా, నీ భార్యలను నీ పిల్లలను వదిలేయాలి, అప్పుడే నువ్వు నన్ను ప్రేమించినట్టు అని చెప్పేసి.
ఓకే. అవును. చెప్పాడు. చెప్పాడు. హ్మ్.
సో ఆయన ఆ ప్రిన్సిపల్ ఫాలో అవుతాడు. నేను మాత్రం మనం సనాతన ధర్మంలో ఏదైతే ఉంటుందో, నీ ఫ్యామిలీని చూసుకో, నీవు భార్యగా నీ కర్తవ్యాలను నెరవేర్చు, ఒక కూతురుగా ఒక భార్యగా ఒక కోడలుగా ఏదైతే చేయాలో నేను అది చేస్తాను.
హ్మ్.
కానీ అతను సంపాదన ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో కంప్లీట్గా వదిలేసా.
ఓకే.
ఓన్లీ నా పిల్లల్ని చూసుకుంటాను, నా కష్టార్జితంతోనే ఫ్యామిలీ రన్ చేస్తున్నా. అండ్ అతను కూడా నా కష్టంతో సంపాదించిన ఫుడ్డే తిని ఉన్నాడు.
హుహు. అలా అనకూడదులెండి.
ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి
ఎందుకంటే ఎవరి కష్టార్జితమైన భార్యాభర్తలు గదా! అలా అనకూడదు.
భార్య భర్తలు ఎప్పటి వరకు ఇద్దరు ఒకరికొకరు వాల్యూస్ రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు అండి, ఒకరికొకరు వాల్యూ ఇచ్చినప్పుడు అతను ఏంటి కంప్లీట్.
ఓకే. హలో!
హలో,
ఆ! చెప్పండి.
అతను నన్ను దయ్యం అనేస్తున్నాడు కదా,
హుహు.
నాకు దయ్యం పట్టిందంట.
ఇంకోటి
ఈ హిందూ దేవతలందరినీ దయ్యాలు అంటాడు, ఆ దయ్యాలన్నీ నాకు పడ్డాయంట, అందుకని నేను క్రిస్టియానిటీని ఒప్పిస్తున్నానంట.
అది పాస్టర్ సహజ స్వభావం. పాస్టర్ సహజ సహజ స్వభావమే హిందువులంటే దెయ్యాలు, హిందువులంటేనే తక్కువ చూపు ఉంటుందన్నమాట. పాస్టర్ సహజ స్వభావమే అది. మరి అతను మీ పిల్లల్ని మార్చట్లేదా? నా పిల్లలు చర్చికి రావాలి ఇలా ఇలా అని చెప్పేసి అలా మార్చేందుకు ఆహా!
లేదండి, లేదు, I'm strong women,
okay. హ్మ్.
నేను చాలా స్ట్రాంగ్. అతను అతను ఊరి మీద పడి మనుషుల్ని మార్చేంత పవర్ఫుల్ అయితే నేను ఇంట్లోనే ఉండి నా పిల్లల్ని మారనివ్వకుండా ఉంచేంత పవర్ఫుల్.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదు, పిల్లలు అస్సలు ఆయన ఐడియాలజీ వినరు. ఆ పిల్లలకి కూడా మ్యాక్సిమం అర్థమైపోయింది, వాళ్ళైతే అసలు వినరు, నేను వెళ్ళనివ్వట్లేదు అందులోకి.
హ్మ్. హుహు. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే పాస్టర్ వాళ్ళ భార్యనే ఇంతవరకు ఇన్- ఇన్ని ఇంతవరకు తె- తెగించి ఉన్నదంటే ఇది మామూలు విషయం కాదు. మీకైతే నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను.
అలా అని నేను అతన్ని వదలలేదండి, అతన్ని వదలలేదు.
ఆ!
I don't hate him but I hate his ideologies అంతే.
హ్మ్. అవును. అంతేలే.
అతను ఎంచుకున్న మార్గం అంటే నాకు ద్వేషం అంతే, కానీ అతనంటే ద్వేషం లేదు.
కరెక్టే. కరెక్టే.
అతను ఏదో తెలియక పాపం పాస్టర్ అయిపోయి అలా చేసుకొని మమ్మల్ని దూరం చేస్తున్నాడు.
ఇప్పుడు ఎగ్జాంపులు నేనున్నానండి ఎగ్జాంపుల్.
కానీ
ఇది ఇది వేరే వాళ్ళ మధ్య భార్యాభర్తలు అన్నప్పుడు ఇద్దరు ఒకే ఐడియాలజీ మీద ఎప్పటికైనా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నేనున్నాను. నా మా నా మిసెస్ కూడా బై బర్త్ క్రిస్టియన్ అమ్మాయే.
పుట్టి పెరిగిందంతా క్రిస్టియన్‌లోనే పుట్టి క్రిస్టియన్‌లోనే పెరిగిన అమ్మాయి. పెళ్ళైన తర్వాత నాలుగు నెలల వరకు మాకు స్టార్టింగ్‌లో చిన్న చిన్న విభేదాలు వచ్చేటివి. నేను చెప్పడానికి ట్రై చేస్తూ ఉండేవాడిని. ఆమె వినే విధంగా కూడా కాదు. నేను చర్చికెళ్ళాలి. ఎందుకంటే సండే వస్తే చర్చికెళ్ళడం, సండే వస్తే ప్రేయర్ చేయడం అనేది కఠినంగా వాళ్ళు చిన్నప్పుడుండే నేర్పించినటువంటి వాళ్ళు. తర్వాత నేను నాలుగు నెలల తర్వాత బైబిల్ వచనాలు చూపించి, shiva shakti వీడియోలు చూపించి, అవి ఇవి చూపించి తర్వాత ఇప్పుడు తను నాకు పూర్తిగా అర్థం చేసుకొని రియలైజ్ అయ్యి ఇప్పుడు మా ఇంట్లో హిందూ దేవుళ్ళ పటాలు పెట్టుకొని పూజ కూడా చేసుకుంటున్నాం. గుడికి కూడా వెళ్తాం. ఇంకా చర్చి పూర్తిగా మానేసింది. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ కాబట్టి ఇద్దరం ఎప్పుడు ఒకే ఐడియాలజీ మీద ఉండాలనేది అట్లాగా అది ఉండాలి ఫస్ట్ ఎప్పటికైనా కానీ అట్లా.
ఓకే ఓకే
సరే ఇప్పుడు పాస్టర్ కాబట్టి మారడం కష్టం.
అవునండి, అంతే. ఈ మాటల వల్ల మనం ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకోకూడదు కదా.
హ్మ్. ఇప్పుడు ఈయన పాస్టరే కాబట్టి
అంతో ఇంతో ఆయనను మనం ప్రేమించాం, కానీ ప్రేమించి మనము అతనితో ఇన్ని సంవత్సరాలు నడిచినప్పుడు అతను పాస్టర్ అయ్యాడని చెప్పేసి మనం వదలం.
హ్మ్.
వాళ్ళకి చెప్తారండి, మళ్ళీ ఆ వాళ్ళతో ఉన్న పాస్టర్స్ వాళ్ళందరూ చెప్తారు, మీ భార్యని పిల్లల్ని వదిలేసేయ్యో, డైవర్స్ తీసుకో, అది ఇది అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఒప్పుకోవట్లేదు, నా సైడ్ నుండి డివోర్స్ తీసుకోవడానికి నేను ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఈయనకు ఏదో తెలియక వాళ్ళ మాటలు వింటున్నాడు కదా.
పిల్లల భవిష్యత్తు ఇంపార్టెంట్ కదా! హ్మ్. ఓకే అండి. మన కాల్ క్లోజ్ చేసేద్దాం. ఇంగ మీరు చివరిగా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
పేరెంట్స్ అలర్ట్గా ఉండాలండి, అంతే.
పేరెంట్స్ పిల్లల పట్ల పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి.
జరిగిన దాన్ని మార్చడానికి ట్రై చేద్దాము, మార మార్చలేకపోయినా పర్లేదు, కానీ ఫ్యూచర్ని మార్చడం అయితే మన చేతిలో ఉంది.
హ్మ్. హ్మ్.
So education is must. Education in the sense of ఈ క్రిస్టియానిటీ అండ్ హిందూయిజం కోసం పిల్లలకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఎలా అయితే మనం స్కూల్స్కి పంపిస్తున్నామో అది వాళ్ళ లైఫ్ స్కిల్స్ నేర్పిస్తుంది. కానీ ఇది మెయిన్ కదా, ఇలా మోసపోవడం అనేది ఒక సైకియాట్రిక్ పేషెంట్స్ అవ్వడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. సో మన పిల్లలకి మనం నేర్పించాలి. అలా అని చెప్పేసి ఈ చిన్న ఏజ్లో ఈ టెన్ ఇయర్స్ లోపు అలా చెప్పకూడదు.
ఓకే.
అట్లీస్ట్ ఒక నైన్ ఇయర్స్ అంటే నైన్ ఇయర్స్ కింది వాళ్ళకు మనం చెప్పకూడదు పిల్లలకి. ఎందుకంటే వాళ్ళు ఆ వయసులో ఎంజాయ్ చేయాల్సిన వయసులో వాళ్ళకి ఇవన్నీ చెప్పి వాళ్ళ మైండ్ని డిస్టర్బ్ చేయకూడదు.
హ్మ్.
కొంతమంది పిల్లలకి ఏడేళ్ళకే జ్ఞానం అనేది వస్తుంది, లోక జ్ఞానం. మన పిల్లలకి లోక జ్ఞానం వచ్చినప్పుడు మనం కంపల్సరీ వాళ్ళకి చెప్పాలి, వాళ్ళ తరతరాలకు కూడా చెప్పమని చెప్పాలండి.
హ్మ్.
అప్పుడే మన రిలీజన్ బ్రతికిద్ది.
హ్మ్.
మన పేరెంట్స్ వీక్ ఈ విషయంలో, అందుకే మనల్ని ఇలా చేశారు, మన లైఫ్ స్పాయిల్ చేసి పడేశారు.
హ్మ్.
సో పేరెంట్స్గా మనం ఖచ్చితంగా మన బాధ్యత తీసుకోవాలి. జరిగిన దాన్ని మార్చలేనప్పుడు జరిగేదాన్ని మార్చుకోవాలి. బాకీ మొత్తం ఇంకా దేవుడి మీదే. ఎవరైతే ఈ సృష్టిని నడిపిస్తున్నారో, మనం ఏదైతే నమ్ముతున్నామో హిందూ అని, హిందూ అని వాళ్ళు చూసుకుంటారండి.
ఓకే.
మన ప్రయత్నం అయితే మనం చేయాలి.
ఓకే.
హ్మ్. ఓకే అండి.
సో డిమారలైజ్ అయ్యే అంత ఏం లేదు, కానీ మనము స్ట్రాంగ్ ఎప్పుడైతే ఉంటామో అప్పుడే మన ఫ్యూచర్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది.
మరి మీ హ్మ్.
మనం చిన్న వాటికి ఇదైపోతే ఇక పిల్లలు కూడా అట్లనే అయిపోతారు.
హ్మ్.
ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే చిన్న చిన్న పిల్లలే ఇవన్నీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్ని ఆపరేట్ చేస్తున్నారు మన పిల్లలు.
అవునండి.
సో ఫ్యూచర్లో వాళ్ళ ఏంటంటే పెద్ద డెవలప్ అయ్యిద్ది వాళ్ళ మైండ్, వాళ్ళు పెద్ద పెద్దగా సాధిస్తారు. కానీ వాళ్ళని మనం ఈ క్రిస్టియానిటీ, హిందూయిజం అని చెప్పేసి వాళ్ళ బ్రెయిన్స్ని స్టాప్ చేయొద్దు, ఇందులోకి వాళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దు.
హ్మ్. అవును.
సో ఏదైతే ఏదైతే హిందూయిజం కరెక్ట్ అని మనకు తెలుసు కాబట్టి అదొకటి వాళ్ళకి బ్లైండ్గా నేర్పించేసి మిగతా వాటి వైపు వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు మీద పెట్టాలండి. ఎందుకంటే నేను చాలా చూస్తున్నాను కరుణాకర్ గారిని మీది చూసినప్పుడు నాకు ఒకటే అనిపిస్తుంది, పేరెంట్స్ ఫెయిల్యూర్ వల్ల ఇలా జరుగుతుంది.
హ్మ్.
సో మనం పేరెంట్స్గా చూడాలి.
హ్మ్. ఓకేనండి. మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much అండి. ఆగండి.
Thank you.
ఆహ్, లైన్‌లో ఉండండి. లైన్‌లో.